Audio Jungle.
ఈరోజు ఈ ముఖ్య సమావేశం పెట్టడానికి కారణం, అభివృద్ధి కోసం కొంతమంది ఏం జరిగిందని మాట్లాడుతున్నారు జనసేన నాయకులు. వాళ్ళు మాట్లాడే ముందు అభివృద్ధి ఏం జరిగిందని వాళ్ళు తెలుసుకోవాలి. పెందుర్తి నియోజకవర్గంలో తొంభై ఏడో వార్డులో జరిగిన అభివృద్ధి నేను చూపిస్తాను. నేను సిద్ధంగా ఉన్నాను అభివృద్ధి చూ చూపించడానికి. సుమారు పదమూడు కోట్లు అభివృద్ధి జరిగింది. వాళ్ళు చెప్పడం నాలుగే నాలుగు చూపించమన్నారు. మేము ఇగో ఆర్టీ యాక్ట్ కాదు, మొత్తం లెక్కలతో వచ్చాం. అరవై ఒక్క వర్కులు చేసాం ఓన్లీ తొంభై ఏడో వార్డులోనే. వాళ్ళు మా నాయకుడి కోసం కూడా మాట్లాడుతున్నారు, మీ స్థాయి కాదు అని. మీ స్థాయి కాదు మా నాయకుడి కోసం మాట్లాడేది, మా నాయకుడి హైట్ కోసం మాట్లాడుతున్నారు. బుల్లెట్ ఎంతో ఉంటుంది, దిగిన తర్వాత తెలుస్తుంది ఎంత అనేది ఏంటనేది. ఈరోజు మీరు చూసుకుంటే సుజాత్ నగర్ సుమారు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి రోడ్డు సుజాత్ నగర్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి సి టూ వరకు, అలాగే Pulagalapalem road, next polytechnic college అదొక ఎనిమిది కోట్లు, యూపీహెచ్సి అదో రెండు కోట్లు, నెక్స్ట్ మళ్ళీ చెన్ముషోడ ఆర్చ్ నుంచి శంశక్తి నగర్ శివాలయం దగ్గర వరకు అదొక రోడ్డు. ఇలాగ అనేక అభివృద్ధి చేశారు మా నాయకుడు. మా నాయకుడి కోసం మాట్లాడుతున్నారు మీరు. మా నాయకుడు ఒకరికి సాయం చేసే వ్యక్తే కానీ ఒకరికి అన్యాయం చేసే వ్యక్తి అయితే కాదు, అది మీరు తెలుసుకోవాలి. ఏదైనా సరికి అభివృద్ధి అనేది మా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు లాంటివి, ఒకటి సంక్షేమం, ఒకటి అభివృద్ధి. వాళ్ళకి కనిపించలేదా అభివృద్ధి ఏం చేశారన్నది? రమ్మనండి, వాళ్ళు దేనికి సిద్ధమో రమ్మనండి, చూపించడానికి మేము మా నాయకులు అందరూ చూపిస్తాం సిద్ధం. మీ సాక్షిగా ఏం అభివృద్ధి అయ్యాయో మేము చూపిస్తాం అందరినీ. అంతేగాని మా నాయకుడు సీసీ కెమెరాలు పెట్టుకొని పని నుంచి వస్తాడు, అసలు సీసీ కెమెరా ఇంటికే లేవు మా నాయకుడి ఇంటికి. ఇవన్నీ అవాస్తవాలు, తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అన్నంరెడ్డి అదీప్ రాజ్ అనే వ్యక్తి అఖండ విజయంతో గెలిచి మళ్ళీ ఈ నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మా నాయకులు కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి అందరూ కృషి కావాలి. మీ అందరూ పట్టుబద్దలతో కష్టపడి ఆయన గెలిపించి యాభై వేల మెజార్టీతో, ఇప్పుడు చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో యాభై వేల మెజార్టీతో అన్నంరెడ్డి అదీప్ రాజ్ అనే వ్యక్తి గెలిచి వస్తాడు. అభివృద్ధి కూడా అదే విధంగా చేసి చూపిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
ఏదో ఎక్కడో ఒక మూలన కంటికి కనబడిన రోడ్డు ఉండిపోతే ఆ రోడ్డే ఉండిపోయిందని పచ్చారని చూపిస్తారు. కానీ మన సుజాత నగర్ లోపల చూడండి, పదమూడు రోడ్లు వేసాం. మీరు ఏ రోడ్డుకైనా వెళ్ళండి, అభివృద్ధి ఎందుకు జరగలేదు అది చెప్పరు. ఎక్కడో ఒక చిన్న పెండింగ్లు అంటే కాంట్రాక్ట్లు ఖాళీ లేకపోతే చిన్న పెండింగ్లు ఉంటే ఆ ఒక పెండింగ్ రోడ్డునే పట్టుకుంటారు. వంద అభివృద్ధులు చేస్తాము, ఒకటి కూడా అభివృద్ధి చెప్పట్లేదు. అభివృద్ధి ఏదైతే చివరి నుండి పోతే అదే చెప్తారు. మీరు ఒకటి గమనించండి, ఒకేసారి వచ్చిన గవర్నమెంట్ మొత్తం అన్ని పూర్తి చేసిస్తే రెండోసారి గవర్నమెంట్ అవసరం లేదు. అది ఎవరికైనా సాధ్యమా? నేను ఛాలెంజ్ చేస్తాను, పది సంవత్సరాల్లో టీడీపీ గవర్నమెంట్ కానీ ప్రజారాజ్యం కానీ ఎవరూ చేయలేనంటి పనులు మేము చేసాము, మేము చూపిస్తాం. అండం కాదు, మేము చూపిస్తాం. కానీ పది సంవత్సరాల్లో నేను ఛాలెంజ్ చేస్తాను, ఎవరైనా వచ్చి ఈ పది సంవత్సరాల్లో అంత పని చేసుంటే నేను ఇప్పుడే ఈ పార్టీలో నేను తప్పించుకుంటాను. రమ్మని పోటీకి ఎవరైనా ఛాలెంజ్ చేస్తాను, రమ్మనండి నా దగ్గరికి. ఆరోపణలు వద్దు, రమ్మనండి, నేను ఛాలెంజ్ చేస్తాను ఎవరికైనా సరే. పని చేయలేదు అని మాకు ఎవరైనా అన్నా, పది సంవత్సరాలు మీరు పరిపాలించేటప్పుడు ఎంత పని అయింది, మూడు సంవత్సరాలు పరిపాలించేటప్పుడు ఎంత పని అయింది, మేము మేము చెప్తాము, మేము దగ్గర ఉంటాము, రమ్మనండి. ఏదైనా ఆరోపణలు ఉంటే రమ్మని. మేము చెప్పలే కాదు, మేము ఎన్ని పనులు చేసినా ప్రజలకు తెలియాలని మాత్రం మేము అంటాం, నాయకులు తెలియవసరం లేదు. ప్రెస్ అలా ఏదైనా చిన్న పని చేస్తే ఫోటోలు తీసి పెట్టడం మాకు అవన్నీ అవసరం లేదు. సుజాతన రోడ్లు కానీ లేకపోతే అభివృద్ధి కానీ ఎన్ని ఏ చేసినా మాకు ఫోటోలతో పని లేదు. పనితో ప్రజలతో ప్రజలకు ఏ అవసరం ఉందో దాంతోటే మాకు పని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒకటి చేస్తారు, పది కింద చూపిస్తారు. మేము పది చేసినా కూడా ఒకటి కూడా మేము చూపించట్లేదు. ఇప్పుడు ఆయన ఎంచాడు కాబట్టి మేము ఇన్ని పనులు చేసామని చెప్పాను తప్పించి, మేము పనులు చేసామని అక్కడ ఉన్న ప్రజలకు కావాలి, అక్కడ ఉన్న ప్రజలకు ఏటి కావాలి అది మేము చేస్తాం అంతే తప్పించి వీళ్ళకు ఓట్ల కోసం వీటి కోసం కాదు. మేము ఇంతవరకు కష్టపడ్డాం, అభివృద్ధి విషయాలు వాళ్ళు మాట్లాడడానికి అయితే ఏ హక్కు లేదు. అంతే.